ఈ యొక్క మందిరం విశిష్టత, అలాగే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు పూజారి?
నేను సుమారుగా ఒక 16 సంవత్సరాల బట్టి ఇక్కడ పూజారిగా ఉన్నాను. ఈ మందిర విశిష్టత ఏమిటంటే స్వయంభూ క్షేత్రం, ఆంజనేయ స్వామి స్వయంభూ క్షేత్రం. ఇది 72లో అంతకుముందు వచ్చినటువంటి ఒక పూజారిగా చెప్పినటువంటి ప్రకారంగా ఆ తరం నుంచి కూడా ఎప్పుడుందో కూడా తెలియదని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి కూడా మా హ్యాండ్ఓవర్కి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ యొక్క ఆలయాన్ని దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చేస్తూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా మన యొక్క ఈ ఆంజనేయ స్వామి గుడి యొక్క ప్రాంగణంలో రేణుకా అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించటము ఇప్పటివరకు కూడా మా మెంబర్స్ చెప్పారు కాబట్టి నేను చెప్పడం కూడా అంత కాదేమో అనుకుంటున్నాను. అయినప్పటికీ కూడా భక్తులందరూ కూడా హితోధికంగా తమ సహాయ సహకారాలను అందిస్తూ కమిటీ తరపున మా తరపున ఈ యొక్క గుడిని అభివృద్ధి చేస్తూ ఉన్నాము. ముఖమండపం ఏర్పడుతుంది కాబట్టి దీనికి హితోధికంగా తమ యొక్క శక్తిని అనుసరించి దేవాలయ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి భక్తులందరినీ కూడా కోరటం జరుగుతూ ఉంది. ఇంకా
ఎప్పుడెప్పుడు పూజలు నిర్వహిస్తారు ఇక్కడ?
శ్రీరామనవమి సోమవారికి, తర్వాత ఆంజనేయ స్వామి జయంతి విజయోత్సవము ప్రతి మంగళవారము, శనివారము సోమవారికి ఆకుపూజ, వడమాల, అదేవిధంగా సింధూరము, పంచామృత అభిషేకములు, అదేవిధంగా ఈ యొక్క భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి యొక్క ప్రతిష్ఠ కూడా జరగబడి ఉంది. ప్రతి సోమవారం కూడా ఆయనకి అభిషేకములు, మాస శివరాత్రి రోజున ఏకాదశి రుద్రాభిషేకములు, విశేష దినాల్లో ఆరుద్ర నక్షత్రాది ఇత్యాది పర్వ రోజుల్లో కూడా మహాశివరాత్రి రోజున కూడా సోమవారి యొక్క అభిషేకము, కళ్యాణము మొదలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
భక్తులు ఎక్కడి నుంచి వస్తుంటారు ఇక్కడ చూడటానికి రేణుకమ్మ తల్లి?
మాకు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీల నుంచి కూడా వస్తూ ఉంటారు. అదేవిధంగా ఎంఐసి, న్యూ ఎంఐసి, ఈ విధంగానే ధర్మారెడ్డి కాలనీ, తర్వాత housing board, RTC colony, Deepthi Nagar, Madina కూడా ఇటు నుంచి కూడా వస్తూ ఉంటారండి.
ఉత్సవాలు పెద్ద పెద్దవి ఎప్పుడన్నా జరుగుతుంటాయి?
ఉత్సవాలు జరిగేటటువంటి శ్రీరామనవమి మెయిన్గా. ఆ తర్వాత ఆషాఢ మాసంలో వచ్చేసరికి అమ్మవారి బోనాలు, అది కూడా చాలా విశేషంగా జరుగుతూ ఉంది. మొదటి సంవత్సరంలోనే మాకు చాలా మహా అద్భుతంగా జరిగింది. ఇప్పుడు రెండో సంవత్సరం మొదలవుతుంది బోనాలు.